క్వశ్చన్ అడుగుతా, ఏమనుకోవద్దు, ఎందుకంటే అందరు వింటారు, చాలామంది ఇంటర్వ్యూ అవుతుంది.
ఇబ్బంది.
బీఆర్ఎస్ పార్టీలో చేరే ముందు మీకు ఎమ్మెల్యే ఎంత ఆఫర్ ఇచ్చిండు?
ఎమ్మెల్యే
హాయ్, వ్యవస్థ న్యూస్ ఛానల్కు స్వాగతం. మార్పు కోసం మా ప్రయత్నంలో భాగంగా ప్రతి ఒక్కరిని, అంటే రాజకీయ నాయకులను, యువకులను, కళాకారులను ప్రోత్సాహాల ఉద్దేశంతో మరి వ్యవస్థ న్యూస్ ఛానల్ స్థాపించడం జరిగింది. మార్పు కోసం ప్రయత్నం భాగంగా అందరి ఆశీస్సులతో ముందుకు వెళ్తున్నాము. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆదరించాలని కోరుతూ, మరి ఈరోజు మరి తెలంగాణ మలిదశ ఉద్యమకారుడు, B R S party state leader Balemla Babu మహాజన్ను కలిసి మరి ఆయనతో ఒకసారి మాట్లాడదాం. బాగున్నా?
బాగున్నానండి, నమస్కారం.
ఓకేనా? ఓకే.
బాగున్నాను.
అంటే ఆయన ఉన్నత చదువులు చదివినవు, ఒక ఉద్యోగం చేసుకోవాలనే ఆలోచనతో చాలామంది ఉంటారు. నువ్వు రాజకీయాల్లోకి రావడానికి కారణాలు?
ఆ రోజు నేను అంటే డిగ్రీ చేస్తున్నప్పుడే ఉద్యమం సీజన్ ఉంది. ఆ ఉద్యమంలో భాగంగా పాల్గొని దాని తర్వాత కూడా నాకు పీజీ యూనివర్సిటీలో సీట్ వచ్చినప్పుడు అప్పటికి ఉద్యమ పరిస్థితులు చాలా పీక్స్ లెవెల్లో నడుస్తున్నాయి. కాబట్టి ఇక మనందరికీ తెలిసిన విషయం, తెలంగాణ ఉద్యమంలో ప్రతి ఒక్కరు కూడా పాల్పంచుకున్నారు. అదే రూపంలో మనం కూడా యూనివర్సిటీకి పోయిన తర్వాత ఆడ పరిస్థితులు, అక్కడ ఉన్న ఉద్యమ ఎజెండాలను, ఉద్యమ పద్ధతులను చూసి మనం కూడా ఉద్యమంలోకి జారుకోవడం జరిగింది.
జరిగింది. ఓకే. అంటే ఫస్ట్ మీరు బీఆర్ఎస్ పార్టీలో పనిచేయాలి, తెలంగాణ ఉద్యమంలో పనిచేసారు, మంచి నిర్ణయమే. కోదండరామ్ సార్ ఉన్నారు కదా తెలంగాణ జనసమితి పార్టీలో. అవును, పార్టీ ఎందుకు మారింది?
అవును, పార్టీ మారడం అనేది ఆ రోజున్న పరిస్థితుల మేరకు, ఆ రోజున్న ఆలోచనల మేరకు, అంటే కోదండరామ్ గారితో ఉద్యమం నుంచి మొదలుకొని గత లాస్ట్ ఎలక్షన్ ఇంకొక ఎనిమిది నెలలు ఉందన్న వరకు కూడా సార్తోటే ఉన్నాను పూర్తిగా. మనము ప్రజా సమస్యల వైపు ఎప్పుడు కూడా పోరాటం చేస్తుండేది, ప్రజా సమస్యల మీద ఉద్యమాలు చేస్తుండేది యూనివర్సిటీ వేదికగా. నేను పూర్తి స్థాయి ఆ పార్టీ స్టూడెంట్ వింగ్ రాష్ట్ర అధ్యక్షుని కూడా చేసిన. దాని తర్వాత ఇక ముందస్తుగా పూర్తిగా మనం ప్రజా జీవితంలోకి, అంటే పూర్తిగా ప్రజా అంటే ప్రజల గ్రామ స్థాయిలో నుంచి మొదలు పెట్టుకుంటే రాష్ట్ర స్థాయి వరకు ఈ ప్రజా జీవితంలోకి ప్రజలు పడుతున్న సమస్యలను పూర్తిగా వాళ్ళని తీర్చాలి, అంటే ఒక ఎన్నికల ద్వారానే వాళ్ళ దగ్గరికి పూర్తిగా పోగలం అన్న ఒక ఉద్దేశంతో నేను పార్టీ మారడం జరిగింది ఆ రోజు.
ఓకే ఓకే. అంటే చాలాసార్లు ఏమన్నా అంటే చాలా సభలలో చూసిన, ప్రోగ్రాంలలో చూసిన, కేసీఆర్ తాగితే ఏం మాట్లాడతాడో తెలియదు, బీఆర్ఎస్ పార్టీని నమ్మొద్దు, బీఆర్ఎస్ పార్టీ నమ్మొద్దు అన్నావు, మళ్ళీ అదే పార్టీలో నువ్వు పనిచేస్తున్నావు.
ఆ రోజు పరిస్థితుల మేరకు అంటే మొదటి నుంచి చూసుకుంటూ వస్తున్నాం కదా, తెలంగాణ వచ్చిన తర్వాత కొన్ని సంవత్సరాలు జరిగిన పరిస్థితులు, అప్పటికప్పుడే కొత్తగా వచ్చిన రాష్ట్రం పూర్తిగా చేంజ్ కావాలంటే కాలేని పరిస్థితులు అవన్నీ కూడా మనం చూసినాం. కాకపోతే ఆ రోజున్న పరిస్థితులకు ఉద్యమాలలో ఉన్నాం, పూర్తి స్థాయిలో ఆ రోజున్న ప్రతి అంశాన్ని కూడా మనం ప్రశ్నించుకుంటూ ఉండేవాళ్ళం కాబట్టి ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నాం, ఆ పరిస్థితులు మనం మాట్లాడవలసి వచ్చింది.
అవు. ఉమ్.
కొన్ని రోజుల తర్వాత అంశాలను పూర్తిగా క్రోడీకరించుకుంటూ చూస్తున్నప్పుడు మనకు పూర్తిగా వాటి మీద అవగాహన పెరిగి ఆడ ఉన్న పరిస్థితుల మేరకు మా కాడ లోకల్లో ఉన్న తుంగతుర్తి నియోజకవర్గంలో ఉన్న పరిస్థితుల మేరకు పూర్తిగా ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు గాదరి కిషోర్ గారి చేస్తున్న పనులు కావచ్చు, అభివృద్ధి పనులు కావచ్చు, వాటన్నిటికీ తోడ్పాటుగా మేము కూడా నిలబడాలి, ప్రజల్లోకి వెళ్ళిపోవాలి, తుంగతుర్తి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడంలో ఆ పెద్ద మనిషితో పాటు మేము కూడా ఒక రెండు అడుగులు వేయాలన్న ఉద్దేశంతో ఆ రోజు బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళడం జరిగింది.
ఉమ్. అదే అదే. అంటే కోదండరామ్ సార్ పార్టీలో బాగానే.
రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ల ముందు పార్టీ స్థాపించారు.
అవు.
పార్టీ స్థాపించిన తర్వాత ఆ ఎలక్షన్ నుంచి మొదలు పెట్టుకుంటే ఇంకొక నాలుగు సంవత్సరాలు కూడా పార్టీలో చేసాం అన్నట్టు.
ఉమ్.
దాని తర్వాత కాలక్రమేణా మునుగోడు ఎలక్షన్లు బై ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఆడున్న పరిస్థితుల మేరకు బీఆర్ఎస్ పార్టీకి రావడం జరిగింది.
అదే అదే. ఉమ్. అదే చాలాసార్లు విన్నా నేను. ఎందుకంటే అనేక ప్రోగ్రాంలలో ఎక్కడ చేసినా కూడా బీఆర్ఎస్ పార్టీ అంటేనే వ్యతిరేకంగా చేసేది, బీఆర్ఎస్ పార్టీలోకి రావడం అంటే ఇది చెప్పినావు, బాగానే ఉంది. అంటే ఇప్పుడు తుంగతుర్తిలో మరి మూడోసారి ఓడిపోవడం కారణం ఏంది? అభివృద్ధి చేసినాక ప్రజలు ఎందుకు ఓడించారు?
వాస్తవం విషయం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా
ఉమ్.
జరిగిన పరిస్థితులు ఆడు ఆ రోజున్న పరిణామాల మేరకు సో అభివృద్ధి చేసినాం, బరాబర్గా చూపిస్తాం, ఆ విషయాన్ని చూపించగలుగుతాం, అభివృద్ధిని చూపించగలుగుతాం, అభివృద్ధి చేసినాం.
ఉమ్.
కాకపోతే కొన్ని మూకాలు కొన్ని మూకాలు ఆడ జరుగుతున్న పరిస్థితులు, కొంతమంది అతి ఉత్సాహం వల్ల ఆడ జరిగిన పరిస్థితులు.
ఉమ్.
ఇప్పుడు కేవలము తుంగతుర్తి నియోజకవర్గమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ రోజు ఒక గాలి వీచిందనే చెప్పుకోవాలి.
ఆ.
ముఖ్యంగా మహబూబ్నగర్, నల్గొండ, ఈ ఖమ్మం, ఈ మూడు జిల్లాలకు గాలి వీచింది.
ఉమ్.
ఆడ కిషోర్ మీద కామన్ పర్సన్ నిలబడ్డా కూడా గెలిచే పరిస్థితి అయితే ఉన్నది. ఒక ఈ ఆ ఒక్క నియోజకవర్గం అనే కాదు, ప్రతి నియోజకవర్గంలో కూడా ఆ పార్టీ నుంచి అంటే వేరే పార్టీ నుంచి ఇప్పుడు ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ నుంచి ఎవరు నిలబడ్డా కూడా గెలిచే ఛాన్సులు ఉన్నాయి.
తుంగతుర్తిలో.
తుంగ తుంగతుర్తనే కాదు, మన మూడు జిల్లాల్లో మహబూబ్నగర్, నల్గొండ, ఖమ్మం, ఈ మూడు జిల్లాలలో ఈ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరు నిలబడ్డా కూడా గెలిచే పరిస్థితి అయితే ఉన్నది.
ఆ. అదే. ఆ. ఉమ్.
అది కేవలం తుంగ తుంగతుర్తుల కిషోర్ మీదనే వ్యతిరేకత లేదు.
ఉమ్.
ఈ మూడు జిల్లా ఆ పరిస్థితి ఏర్పడింది, కాంగ్రెస్ గెలిచే పరిస్థితి ఏర్పడింది.
హ్మ్. ఆ! అయితే జనంలో ప్రజల్లో ఓట్లేసి గెలిపించేది అలా దా విషయం ఏందంటే, వాళ్ళ ఉద్దేశ్యం ఏందంటే, తుంగతుర్తిలో ఇసుక మాఫియా ఎక్కువ నడిసింది. ఆహ్, ఎవరన్నా యువకులు ప్రతిపక్షంగా అప్పుడు ప్రతిపక్షంలో ప్రశ్నిస్తే దాడులు చేస్తుండు. మూడోసారి వస్తే అధికారంలోకి వస్తే ఇగ ఇట్లా ఉంటది, ఇంకెక్కువ అయిపోతదేమో అనే ఆలోచనతోనే ఓడగొట్టిర్రని ప్రజలు అంటారు. దానికి మీ క్వశ్చన్ ఆన్సర్ ఏంది?
అది చాలా తప్పండి.
హ్మ్.
విషయం ఏంటంటే ఇసుక అనేది కేవలం ఆ రోజున్న టీఎస్ఎండిసి వాళ్ళ పర్మిషన్ తోటే నడిచింది.
హ్మ్.
ఆడ ఉన్న ఎమ్మెల్యే గారికి సంబంధం లేని విషయం. ఆయన కూడా ప్రతి ఇంటర్వ్యూలో చెప్పుకుంటూనే వస్తుండు, చూడండి మీరు నిరూపిస్తే నేను దేనికైనా సిద్ధమే అని చెప్పుకుంటూనే వస్తుండు.
అవు. హ్మ్. హ్మ్.
కాకపోతే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఎట్లాగైనా నిందలేయాలన్న ఒక ఉద్దేశంతో ఆ నిందలేసి జనాల్లోకి తీసుకుపోయే ప్రయత్నం చేసారు. కానీ అలాంటిది ఏం లేదు.
హ్మ్.
తుంగతుర్తి నియోజకవర్గం ఒకటే కాదు కదా ఓడిపోయింది, నీ పక్క పట్టు ఇప్పుడు తుంగతుర్తి నియోజకవర్గంలో ఇప్పుడు ప పన్నెండు కాన్స్టిట్యున్సీలల్లో పన్నెండు నియోజకవర్గాలల్లో పదకొండు నియోజకవర్గాలు లేకపోతే ఏడు నియోజకవర్గాలు ఎనిమిది నియోజకవర్గాలు గెలిచి ఇలా తుంగతుర్తిలో ఉన్న ఎమ్మెల్యే అభ్యర్థి ఓడిపోతే సరే ఆ రోజు చెప్పింది ఇది ప్రజలు అనుకుంటుంది నిజమే కావచ్చు, అందుకనే ఓడిపోయింది అనే ఉద్దేశంతో అనుకోవచ్చు మనం.
హ్మ్. నేను ద హ్మ్.
అట్లా కాదు కదా, కనీసం పన్నెండు నియోజకవర్గాలు ఉంటే పదకొండు నియోజకవర్గాలలో టీఆర్ఎస్ అభ్యర్థులు ఓడిపోయారు, మనం చూస్తూనే ఉన్నాం క్లియర్గా.
హ్మ్. అదే. అదే.
ఇప్పుడు ఫస్ట్ అంతెందుకండి, పైళ్లశేఖర్ రెడ్డి గారు ఓడిపోలేదు, మన కళ్ళ ముంగట చూస్తూనే ఉన్నాం కదా. ఇప్పుడు ఆయనకైతే ఏ ఇసుక లేదు కదా, అంటే ఆ పరిస్థితులు అయితే లేవు కదా.
ఓకే.
సో గాదరి కిషోరు తుంగతుర్తి నియోజకవర్గంలో ఇట్లా ఇసుక నడిచింది ఓడిపోయారు అని చెప్తుర్రు.
హ్మ్.
పైళ్లశేఖర్ రెడ్డి అంతెందుకండి, ఎక్కడో ఉన్న నల్గొండను ఒక మంచి అగ్రస్థానాన్ని నిలబెట్టిన భూపాల్ రెడ్డి గారు, ఆయన ఓడిపోలేదు, ఓడిపోయింది కదా.
హ్మ్.
అట్లా ఏం లేదు, అదొక గాలి వీచింది అనుకుందాం, ఆ సమయం అట్లా వచ్చింది, గాలి వీచింది, అందుకనే అభ్యర్థులు ఓడిపోవడం జరిగింది.
హ్మ్.
ఇంకా ప్రజలు మార్పు కోరుకుర్రు, ప్రజలు ఇంకా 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 ఇంకేమైనా చేస్తాడేమో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే.
హ్మ్.
ఇప్పుడు నాలుగు వేలు అన్నాడు, ఆరు గ్యారంటీలు అన్నారు, నా ఫోర్ ట్వంటీ పథకాలు అంటే దానికి సంబంధించిన ఏదో ఒక గ్యారంటీలు చూపించు, ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం, బలంగా మభ్యపెట్టే ప్రయత్నం చేసిర్రు.
హ్మ్. హ్మ్.
ఈ సంవత్సరంన్నర నుంచి ఏం జరుగుతుందో ఏం పోయిందో ప్రజలు ఎంత క్షోభను అనుభవిస్తారో మనం చూస్తూనే ఉన్నాం, the క్లియర్.
హ్మ్. అవు. అవు. అవు.
కాకపోతే కేసీఆర్ గారు ఉన్నప్పుడు రెండు వేలు ఇచ్చిండు, ఈయన నాలుగు వేలు అన్నాడు.
అవు.
ప్రభుత్వం మారితే ఇంకా రెండు వేలు ఎక్కువ ప్రజలు కొంచెం ఆశాజీవులు కాబట్టి దాన్ని ఎంచుకునే ప్రయత్నం చేసారు. ఆ మార్పు అనేది ఇప్పుడు క్లియర్గా కనబడుతుంది.
హ్మ్.
ఏం చేద్దామనేది తర్వాత ఎన్నికల్లో ఏం జరుగుతుంది అనేది మీకు తెలుసు, మాకు తెలుసు, అందరికి తెలిసిన విషయమే.
అవు. అవు. ఓకే. ఇప్పుడు తుంగతుర్తిలో ఈ సంవత్సరంన్నరలో అంటే అడ్డగూడూరు మండలం ఏమన్నా అభివృద్ధిలో ముందుకెళ్తుందా?
నేను ఇంతవరకు అంటే ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మొదలు పెట్టుకుంటే ఇప్పటి వరకు
హ్మ్. హ్మ్.
అడ్డగూడూరే కాదు, టోటల్ ఈ తొమ్మిది మండలాల్లో అంటే తుంగతుర్తి నియోజకవర్గంలో అభివృద్ధికి సంబంధించి ఒక రాయన్న వేసిరని నేను చూడలేదు.
హ్మ్. ఆ! శంకుస్థాపనలు చేస్తుండుగా అక్కడ స్థానిక ఎమ్మెల్యే.
అట్లేం లేదండి. ఇప్పుడు మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడే వంద పడకల గది తుంగతుర్తి నియోజకవర్గానికి వచ్చింది.
హ్మ్. హ్మ్. అవు. అవు.
ఆ రోజు హరీష్ రావు అన్న వచ్చిండు, ఓపెన్ చేసిపోయిండు. అదే స్టోన్ మళ్ళీ వేసిండు ఇప్పుడున్న ఆయన.
ఆ!
ఇప్పుడు మీ మీ మేము ప్రభుత్వంలో మేము అధికారంలో ఉన్నప్పుడు వచ్చిందే కదా, మళ్ళీ నువ్వు కొత్తగా వేసేది ఏం లేదు కదా.
హ్మ్.
అంటే మేము వేసినామని ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు తప్ప అభివృద్ధి పనులు తీసుకురావడంలో వీళ్ళు పూర్తిగా విఫలమయ్యారని చెప్తున్నారు.
హ్మ్. అంటే గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆర్డర్ ఇచ్చిర్రు. ఈ ప్రభుత్వంలో ఉన్నప్పుడు నిధులు మంజూరు చేసినాము. మేమే ముందుకెళ్తున్నాం అభివృద్ధిలో, గతంలో చేయలేదని అంటుర్రు కదా!
మే మేము తీసుకొచ్చినాము, మేము వంద పడకల గది మా ఎమ్మెల్యే గారు తీసుకొచ్చారు.
హ్మ్.
దానికి ఇష్టం మేము దానికి అభివృద్ధి స్టోన్ వేయడం జరిగింది.
హ్మ్.
కాలక్రమాన ఏమై ఏమైందంటే ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి ఎలక్షన్ కోడ్లో భాగంగా ఆడ వర్క్ ఆగిపోయింది. వర్క్ తీసుకొచ్చింది మేమే.
హ్మ్. హ్మ్.
దానికి ఎన్ని దానికి దానికి సంబంధించిన ఎన్ని డబ్బులు అయితే ఆ పని అవుతుంది అనే దాని మీద దానికి పెట్టింది కూడా పూర్తి స్థాయిలో గాదరి కిషోర్ కుమార్ గారే, ఇవన్నీ చేసింది ఆయనే.
హ్మ్. హ్మ్.
కాకపోతే కాలక్రమేణా జరుగుతున్నదంటే ఎలక్షన్లు వచ్చినాయి, ఎలక్షన్ కోడ్ అడ్డం వచ్చింది. దాని తర్వాత జరిగిన పరిస్థితులు కాంగ్రెస్ పార్టీ గెలిచింది. చేయాల్సిన బాధ్యత మీ మీదనే ఉంటుంది కదా.
అదే.
చే ఇప్పుడు మొత్తం పూర్తి చేసి రిబ్బన్ కటింగ్ చేసి ఇప్పుడు మేము చేసినాం అని చెప్పండి.
హ్మ్. అవు.
దానికి ప్రజలు కూడా అంగీకరిస్తారు, స్వీకరిస్తారు, చప్పట్లు కొడతారు.
అవును.
మేము వేసిన స్టోన్ మేము మీరు వేసారని చెప్పుకోవడం అనేది కరెక్ట్ కాదు కదా.
అవు.
అది
అంటే ఇప్పుడు స్థానికంగా ఇప్పుడు మన తుంగతుర్తి ఉంది కదా! అడ్డగూడూరు గాని, మోత్కూరు గాని, గుండాల అక్కడ డిగ్రీ ప్రభుత్వ డిగ్రీ కళాశాల బస్ డిపో కావాలంటారు. దాని మీద నీ అభిప్రాయం ఏంటి?
బరాబర్గా కావాల్సిందే. బస్సు డిపో మనకు మో మోత్కూరులోనైతే ఉన్నది, బస్ స్టాండ్ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
డిపో అంటే ఆడ ఉన్న ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల మేరకు మన సైడు కొంచెం బస్సులు కూడా చాలా తగ్గినాయి.
అవు.
తగ్గినాయి కాబట్టే మరి ఆ రేంజ్ ఆదాయాన్ని మనం చూపించగలిగితే ఆ డిపో వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఆ ఆదాయాన్ని చూపిస్తలేము కాబట్టే రావట్లేదేమని నా పర్సనల్ ఉద్దేశం అది.
అంతే.
అట్లా
ఓకే. ఇప్పుడు మనం అ- అడ్డగూడూరుకి ఇంకేమన్నా నువ్వంటే చదువు ఉన్నత చదువులు చదివినావు, మన విద్యార్థులకు కానీ ఇంకా భవిష్యత్తు ప్రజలకు ఇంకేం కావాలి అక్కడ మీ ద్వారా నన్న సందేశం?
అడ్డగూడూరుకు చాలా కావాలి.
హ్మ్.
మండలాన్ని తీసుకొచ్చిన ఘనత గాదరి కిషోర్ గారికి దక్కితే దాని కాలక్రమేణా ఒక నాలుగేళ్ళు ఐదేళ్ళు ఉన్నాం కాబట్టి అడ్డగూడూరు మండలం వచ్చిన తర్వాత కేజీబీవి కేజీబీవీ స్కూల్ వచ్చింది, కస్తూర్బా గాంధీ స్కూల్ తీసుకురావడం జరిగింది.
హ్మ్. అవు. హ్మ్.
దానివల్ల చాలామంది విద్యార్థులు చదువుతున్నారు, చాలా రాకపోకలు నడుస్తున్నాయి. దాని తర్వాత ఇప్పుడున్న పరిస్థితులలో ఇంకా కొత్త అన్ని ప్రభుత్వ కార్యాలయాలు రావాలి. దానికి వస్తే రవాణా పెరిగే అవకాశం ఉంటుంది. రవాణా పెరిగితే ఆటోమేటిక్గా అన్నీ సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆయన వచ్చిన తర్వాత కిషోర్ కుమార్ గారు ఎమ్మెల్యేగా ఉన్నాకనే అడ్డగూడూరుకు సంత రావడం జరిగింది.
హ్మ్.
ప్రజా అవసరాల నిమిత్తం సంత రావడం జరిగింది. దాన్ని మెచ్చే అవకాశం ఉంది. ఆ రోజు ఉన్న పరిస్థితుల మేరకు ఒక గ్రంథాలయాన్ని కూడా ఏర్పాటు చేద్దామని చెప్పడం జరిగింది.
మండల హెడ్ ఆ!
మండల హెడ్ క్వార్టర్ ఒక గ్రంథాలయాన్ని కూడా ఏర్పాటు చేద్దామని చెప్పడం జరిగింది. ఆ గ్రంథాలయం ఒకటి, ఇంకా ప్రభుత్వ ఆఫీసులు ప్రభుత్వ ఆఫీసులను ఏర్పాటు చేస్తే అన్నీ ఒకసారి రమ్మంటే రావు కదా, కాలక్రమేణా జరుగుతున్న కొద్దీ మూమెంట్ తీసుకుంటూ పోతుంటే బాగుంటుంది అని మన ఉద్దేశం.
హ్మ్. హ్మ్. అవు. ఓకే. ఓకే. అయితే విషయం ఏందంటే ఒక పార్టీ రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేసినావు. సరే అధికార పార్టీ ఉంది, అభివృద్ధి జరుగుతుంది. సరే ఒక బాగా ఉద్యమకారునిగాని పోయినావు. అంటే ఇప్పుడు ఏ పదవి లేదు గదా! ఏమన్నా మనసులో బాధ లేదా?
ఆ బాధ అనేది ఏం లేదండి. ఎందుకంటే నేను రాష్ట్ర అధ్యక్షుని చేసిన, చిన్నదైన పెద్దదైన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు చేసిన, అన్ని స్టేజీలు పంచుకున్నా.
హ్మ్. హ్మ్.
నేను నేను అప్పుడు స్టేజీలు పంచుకున్న ప్రజా సమస్యల కోసమే పోరాడినా.
అవు.
ఈరోజు వీడికి ఈ పార్టీలోకి వచ్చింది కూడా ప్రజా సమస్యల కోసమే. అంటే ప్రజలల్లో మమేకం కావాలి, ప్రజా ఆకాంక్షల మేరకు ముందుకు సాగాలన్న ఉద్దేశంతో వచ్చిన తప్ప ఒక ప కుర్చీ కావాలి, ఒక పదవి కావాలి అన్న ఉద్దేశంతో రాలేదు. ఈరోజు నేను కష్టపడితే, అలాగే కష్టపడితే ఇంకొద్ది రోజులల్లా రేపు ఏదైనా పరిస్థితులు ఉంటే మన కష్టాన్ని కష్టపడుతుండు నిలబెట్టుకోగలడు అని అనిపించినప్పుడు మన పెద్దవారే మనల్ని చూస్ చేసుకుని మూమెంట్ తీసుకో దగ్గర తీసుకునే అవకాశం ఉంటుంది కదా.
అదే చాలామంది చాలామంది ఏం చేస్తారంటే ఒక రాష్ట్ర అధ్యక్షుడు పార్టీలో జాయిన్ అయ్యి అంటే కార్యకర్తలతోని కలుసుకపోతుండు.
ఎలాంటి ఇబ్బంది లేదు,
అంటే నే ఉంటది.
అలాంటిది ఏం లేదండి. నన్ను మండలంలో కావచ్చు, నియోజకవర్గంలో కావచ్చు చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. ఎలాంటి భేషజాలాలు అయితే ఏం లేవు. నాకు ఒకరితోటి కో భేషజాలం లేదు, ఒకరంటే కోపం లేదు. నాకు అందరూ మంచిగానే రిసీవ్ చేసుకుంటారు. అంతకంటే ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారు అంటే గాదరి కిషోర్ కుమార్ గారు నన్ను బ్రహ్మాండంగా రిసీవ్ చేసుకుంటాడు. ఒక ఒక సొంత తమ్ముళ్ళలాగానే చూసుకుంటాడు. నాకు ఆ నమ్మకం ఉంది, ఎలాంటి ఇబ్బంది లేదు నాకు.
హ్మ్. ఓకే. ఆహ్, అంటే ఇంతకు ముందుకు అంబేద్కర్ విగ్రహం గాని, సంతాల కోసం అనేక ఉద్యమాలు చేసిండు. ఇక భవిష్యత్తులో ఏమన్నా ప్రజల కోసం చేసే అవకాశం ఉందా?
తప్పకుండా చేస్తాం. మనం వచ్చిందే నిత్యం ప్రజా ఉద్యమమే మన ధ్యేయం. ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో ఉన్నా, తెలంగాణ ఉద్యమం అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రతిపక్షంలోనే ఉన్నా, ఒక సం ఒక ఆరు నెలల తర్వాత మళ్ళీ ప్రతిపక్షంలోకి వచ్చిన నేను నిత్యం ఉద్యమాలు చేయగలను.
హ్మ్. హ్మ్.
ఆ శక్తి ఉన్నది, ఆ వయసు ఉన్నది. ఇంకొక రెండు దశాబ్దాలు కూడా ఉద్యమం ఉద్యమాలు చేసేంత అయితే ప్రజా సమస్యలమైన ఉద్యమాలు చేసే శక్తి అయితే ఉన్నది. ఎలాంటి ఇబ్బంది లేదు. ప్రజల కోసం ఎప్పుడు కూడా వాళ్ళకి అందుబాటులోకి తీసుకురావడానికి ఏ అవసరం ఉంటే, అంటే ప్రజలకు ఏదైతే అవసరం ఉంటుందో అంశాన్ని ఎవరైతే చేయగలరో వాళ్ళ దగ్గర తీసుకుపోవడం కోసం నిత్యం ఉద్యమాలు చేస్తూ ఉంటాం.
ముందు హ్మ్.
నాకు విపక్షంతో కావచ్చు, అక్కడ ఉన్న సంఘాలతో కావచ్చు, అందరితోటి మంచి ర్యాపోనే ఉంది. అంటే మంచిగానే నడుస్తూ ఇప్పుడు పలానా ఒక ఒక విషయం పట్ల ఉద్యమాలు చేసేటప్పుడు ప్రజా సంఘాలను తీసుకోవచ్చు, సంఘాలను తీసుకోవచ్చు, కుల సంఘాలను తీసుకోవచ్చు, కము లెఫ్ట్ పార్టీ వాళ్ళని తీసుకోవచ్చు. వాళ్ళందరితోటి మంచి భావజాలం ఉంది, మంచి ర్యాపోనే మెయింటైన్ చేస్తున్నా. బరాబర్గా సందర్భం వచ్చినప్పుడు ఒక అంశం మీద కూర్చున్నప్పుడు ఉద్యమం చేస్తూనే ఉంటాం.
హ్మ్.
ప్రజా సమస్య పట్ల నిత్యం ఉద్యమం చేస్తూ ఉంటాం.
ఓకే. అయితే నేను క్వశ్చన్ అడుగుతా, ఏమనుకోవద్దు, ఎందుకంటే అందరు వింటారు, చాలామంది ఇంటర్వ్యూ అవుతుంది.
ఇబ్బంది.
బీఆర్ఎస్ పార్టీలో చేరే ముందు మీకు ఎల్ ఎమ్మెల్యే ఎంత ఆఫర్ ఇచ్చిండు?
ఎమ్మెల్యే ఎంత ఆఫర్ ఇచ్చిండు? ఆఫర్ ఏం లేదండి. ఆఫర్ అంటూ ఏముండదు రాజకీయంలో. ఆఫర్ అంటే ఏముండదండి.
ఉమ్.
చూడండి, ఆఫర్ అంటూ ఏముండదు. మనం వెళ్ళడం, ఆడ కూడా మనం అంటే ఏందో నిరూపించుకోవడం, నిరూపించుకున్న తర్వాత మన నిరూపణ, మనం చేసే పని ఎవరైతే మన మీద పెద్ద మనిషి ఉన్నారో వాళ్ళకు నచ్చినట్టయితే రేపు మనల్ని ఏదో ఒక కుర్చీలో కూర్చోబెడతారు కదా, కూర్చోబెడతారు.
అవు.
మనం ఇంకా దగ్గరగా ప్రజలకు సహాయం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ఉద్దేశంతో అది జరిగింది, ఆ డీల్ జరిగింది, ఆ డీల్ అయితే జరిగింది.
ఉమ్. ఉమ్.
అంటే మన ప్రజాక్షేత్రంలోకి పోవాలి అనే డీల్ జరిగింది, కానీ వేరే డీల్ ఏం జరగలేదు. అసలు ఆ డీల్ల గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా లేదు.
బాబు మహాజన్తో చాలామంది అంటే ఉద్యమకారులు జాయిన్ అవ్వడం జరిగింది. తుంగతుర్తి కాన్స్టిట్యున్సీ వైజ్గా ఒక పది మంది యువ లీడర్లకు టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయినందుకు వాళ్ళు తీసుకున్న వెహికల్ ఇన్స్టాల్మెంట్ కానీ డౌన్ పేమెంట్ విషయంలో ఏదో అప్పుడున్న మా ఎమ్మెల్యే గారు కట్టిండని టాక్.
అలాంటిది ఏం లేదండి. నా అట్లాంటిది నాకు నాకు కామన్గా నేను బీఆర్ఎస్ రాకముందుకే నేను జనసమితిలో ఉన్నప్పటి నుంచి నాకు ఒక కారు ఉండేది.
ఉమ్.
నేను దాన్ని కాలక్రమేణా నడిపించుకుంటూ వచ్చిన. సరే, ఈడికి వచ్చిన తర్వాత కూడా నేను దాన్ని మెయింటైన్, అంటే నాకంటూ ఒక చిన్న పని ఉంది కాబట్టి ఆ పని చేసుకుంటూ నేను రాజకీయం చేస్తున్నాను తప్ప, సరే నాకు ఎవరు చేసింది నాతో నాతో వచ్చిన వాళ్ళకి ఇంకోళ్ళు చేసింది అయితే అలాంటిది ఏం లేదు. ఆ ఉద్దేశంతో మేము పార్టీలో జాయిన్ కాలేదు, అది అలాంటిది లేదు.
అంటే ఇప్పుడు భవిష్యత్తు ఇప్పుడు అంటే అడ్డగూడూరు సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ ఎస్సీ ఉన్నది, ఈ రిజర్వేషన్లో భాగంగా మారుతుండొచ్చు భవిష్యత్తులో. అంటే ఇప్పుడు జెడ్పీటీసీ కానీ సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ అవకాశం వస్తే పోటీ చేస్తావా?
పోటీ చేస్తామా అనేది మా నాయకులు బరాబరుగా చెయ్యాలి.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే మనం వచ్చిందే ప్రజలకు సేవ చేయడం కోసం బరాబరుగా.
అవు. అవు.
గత పన్నెండు సంవత్సరాల నుంచి, పద్నాలుగు సంవత్సరాల నుంచి పూర్తిగా నిలబడ్డదే ఉద్యమాలలో నిలబడ్డాం. ఉద్యమాల నుంచి వెళ్ళి ప్రజాక్షేత్రంలోకి రావడం జరిగింది. ఈ ప్రజాక్షేత్రంలో ఈ రోజున్న పరిస్థితులకు రేపు స్థానిక ఎలక్షన్లు వచ్చినప్పుడు మా ఎమ్మెల్యే గారు, సారీ మా మాజీ ఎమ్మెల్యే గారు నువ్వు పోటీ చేయాలి అని చెప్తే తప్పకుండా పోటీ చేస్తాం. అది జెడ్పీటీసీ అయినా జెడ్పీటీసీ అయినా
ఎంపీటీసీ కానీ, జెడ్పీటీ, సర్పంచ్ కానీ, జనరల్ అయినా ఏదైనా జనరల్ అంటే ఇప్పుడున్న రిజర్వేషన్లు మారుతుండొచ్చు.
రిజర్వేషన్లు మారుతుండొచ్చు అన్నప్పుడు నేను ఒక రిజర్వేషన్ కోటా కింద పోతున్నప్పుడు ఆ రిజర్వేషన్లో నాకు సంబంధించిన వర్గం కావచ్చు, సామాజిక వర్గం కాబట్టి ఉంటుంది.
ఆ. ఉమ్.
వేరే బీసీ రిజర్వేషన్ వచ్చింది. బీసీ రిజర్వేషన్ వచ్చినప్పుడు కూడా పార్టీని అంటిపెట్టుకునేటోళ్ళు గత పది సంవత్సరాల నుంచి పార్టీ కోసం కష్టపడ్డోళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి అవకాశం ఇస్తాం.
అప్పుడు చె- ఉమ్.
అది జనరల్ రిజర్వేషన్ వచ్చింది. జనరల్ రిజర్వేషన్ వచ్చినప్పుడు ఆడ ఉన్న పరిస్థితుల మేరకు ఆడున్న పరిస్థితుల మేరకు ఆడున్న నాయకుల మేరకు మా పెద్దవారు చెప్పే ఆడ ఓలు పోటీ చేయాలన్న దాన్ని బట్టి మేము ఉండాలన్నా లేకపోతే పెద్దవారిని పెడతారా వేరే వాళ్ళని ఏమన్నా పెడతారా దాన్ని బట్టి పూర్తిగా సపోర్ట్ చేసుకుంటూ వెళ్ళిపోతాం.
అవు. అంటే మన యువకులు జెండాలు మోసుడు వరకే ఉన్నది కాబట్టి జెండాలు మోసుడే కాకుండా యువకులు కూడా రాజకీయ రావాలంటే బాగుంటుందనే ఆలోచనతో నిన్ను అడగడం జరిగింది.
తప్పకుండా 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 రాజకీయంలోకి రావాలి, ప్రజాక్షేత్రంలోకి రావాలన్న ఉద్దేశంతో ఒక బలమైన పార్టీని ఎంచుకొని రావడం జరిగింది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు బలమైన పార్టీని ఎంచుకొని రావడానికి కారణం పూర్తిగా ప్రజాక్షేత్రంలోనే ఉండాలన్న ఒక ఉద్దేశంతో ఒక బలమైన పార్టీని ఎన్నుకోవడం జరిగింది, రావడం జరిగింది. దానికి తోడు మన విద్యార్థి ఉద్యమాల నుంచి వచ్చినాం. ఆ రోజున్న ఎమ్మెల్యే గారు విద్యార్థి ఉద్యమ నాయకుడు, విద్యార్థి ఉద్యమ నాయకులను తొందరగా రిసీవ్ చేసుకోగలడు. ఆయనతోటి మంచి చెడు మాట్లాడడానికి ఆస్కారం ఉంటుంది. సరే, కొన్ని పరిస్థితులప్పుడు గిట్లా గిట్లా ఇది జరుగుతుందన్న గిట్లా అనుకుందాం అన్నప్పుడు కూడా సరే ఒక రెండు మాటలు చెప్తే అందులో ఒక మాటను కూడా స్వీకరించి ముందు తీసుకుపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మేము ఆయనతో జతకట్టి బీఆర్ఎస్ పార్టీకి రావడం జరిగింది.
ఉమ్. ఓకే, అంటే ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. అంటే ఉద్యమకారునిగా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయినా ప్రజా సమస్యల గురించి పోరాడాలనుకుంటున్నాం. అధికారంలో ఉన్నా లేకున్నా ప్రజల సమస్య పోరాటంలో లీడరు. కాబట్టి భవిష్యత్తులో ఒకవేళ జెండాలు వచ్చినా కూడా అది ఎంపీటీసీ కానీ, సర్పంచ్ కానీ, జెడ్పీటీసీ కానీ నువ్వు పోటీ చేసి ఉన్నత పదవులు ఆశించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you thank you.